వ్యవసాయ అనుబంధ రంగాల సమాచారం ఆర్థిక తెలుగు అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం అనుబంధ రంగాల్లో ప్రధానమైనటువంటిది ఇవాళ వ్యవసాయం అనేటువంటిది. అనాదిగా నాగరిక మానవుడు అభివృద్ధి చెందిన తర్వాత వ్యవసాయం ముందుకు సాగిందంటే కారణం పశువులు. ఆ పశువుల్లో ప్రధానంగా ఎద్దులు. అదే అవి మంచిగైన తర్వాత వాటితో రైతుకు అనుబంధం ఏర్పడిన తర్వాత వాటితో ఆటలు పాటలు అలవాటు అయ్యాయి. ఆ తర్వాత గ్రామీణ క్రీడగా రూపాంతరం చెందింది. తర్వాత ఆ పశువుల సంఖ్య తగ్గిన తర్వాత ఒక కాంపిటేటివ్ వ్యవస్థ అనేటువంటి వచ్చింది, ఒక కంపెనీగా రూపాంతరం చెందింది రోజు రోజుకి. అయితే ఈ క్రమంలో మనకి ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో, ప్రస్తుత ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఒంగోలు జాతీయ ఎడ్ల విషయంలో ఈ తరానికి టాప్ ఎవరైతే 5 ఉన్నారో టాప్ 5లో పేరుగాంచినటువంటి వ్యక్తి కాసనేని రాజా గారు. సో ప్రస్తుతం నేను కాసనేని రాజా గారి ఫామ్కి తెలుగు అగ్రికల్చర్ ఛానల్ రావడం జరిగింది. సో సార్ రాజా గారి దగ్గర మొత్తం అసలు ఎన్ని గిత్తలు ఉన్నాయి, ఏమున్నాయి, ఏ కేటగిరీలో వారు ఆడుతూ ఉన్నారు, అసలు ఈ గిత్తల పెంపకం వీటి పశుపోషణ రాకముందు రాజా గారు ఏం చేసేవారు, ఏంటి, ఈ విషయాలన్నీ కూడా నేను వారిని అడిగి తెలుసుకుని మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. నమస్కారం సార్.
నమస్తే అండి,
సార్, అసలు మీ పూర్తి పేరేంటి?
నా పేరు కాసనేని ఫణీంద్ర. నన్ను రాజా అంటారు. ఫణీంద్ర అంటే ఎవరికి తెలీదు, అసలు ఎద్దుల ఫీల్డ్ అసలు తెలీదు. రాజా అంటారు. రాజా గన్నవరం రాజా అంటే అందరికి నోటెడ్.
ఓకే. అసలు సార్, అసలు మీరు ఏం చదివారు, ఏంటి?
నేను 10th చదివానండి, 10th class చదివాను. నాకు ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కుక్కల నాగేశ్వరరావు అని పక్కనే కోసూరు అని ఉండేది. ఆ నాగేశ్వరరావు దగ్గర ఎద్దులు అవి ఉంటా ఉండేవి. అక్కడికి మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరు సెలవులకి వెళ్తూ ఉండేవాళ్ళం. అట్లా ఆ హాబీ మా అమ్మమ్మ వాళ్ళకు కూడా గిత్తలు అవి మంచిగా ఉండేవి. వ్యవసాయం చేస్తూ ఉండేవాళ్ళు. ఇక్కడ మా తాతగారు ఇక్కడ మా గన్నవరంలో కూడా మాకు మంచి గిత్తలు ఉండేవి. ఎప్పుడు 60-70 ఆవులు ఉండేవి మా దగ్గర. వాటికి వచ్చిన గిత్తలు ఏటా 2-3 జతలు గిత్తలు వచ్చాయి. కానీ అప్పట్లో పందేలు కాదు, ఓన్లీ వ్యవసాయమే చేసేవాళ్ళు. అట్లా ఇక నాకు ఆ ఇంట్రెస్ట్ మీద నేను ఈ పందాల్లోకి వచ్చాను.
సార్, ఇప్పుడు మీరు మీ 10th class ఆ టైంలో ఇక్కడ ఈ కృష్ణా జిల్లాలో మీ గ్రామం, మీ మండల పరిధిలో ఏం పంటలు ఉండేవి, పశువులు వాటి యొక్క స్థితిగతులు, స్థాయి ప్రభావం ఎలా ఉండేవి సార్?
మాకు ఎక్కువ మిర్చి, పొగాకు, ఎద్దులు ప్రతి ఇంటికి 2 జతలు 3 జతలు. అంటే అప్పట్లో ఎద్దులు వ్యవసాయం ఎక్కువ. మాకంతా మెట్ట పైర్లు కదా. మాకు వేరుశనగ వేసినా వేరుశనగలో పైపాటికి ఎద్దులు కావాలి. మిరపతోట అయితే మిరపతోటలో పైపాటికి కావాలి, పొగతోట అయితే పొగతోటలో పైపాటికి కావాలి. అట్లా మొత్తం మాకంతా ఎద్దులు ప్రతి ఇంటికి కూడా 2 జతలు 3 జతలు కంపల్సరీ ప్రతి రైతుకి ఉండేవి. ఎద్దులు లేకపోతే మాకు వ్యవసాయం నడిచేది కాదు.
సో అంటే కుక్క నాగేశ్వరరావు గారు అంటే ప్రస్తుతం ఈ ఉన్నటువంటి ఇండస్ట్రీలో సినీ ఫీల్డ్ లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ఎలాగో ఆ కాంతారావు గారు వీళ్ళ జనరేషన్ లాగే ఈ ట్రెండ్ లో 1970-80లో వీళ్ళు టాప్
అవును,
సార్, అప్పుడు మీరు ఉన్నప్పుడు మీ తాతయ్య గారి నుంచి అసలు ఏమేమి అంశాలు నేర్చుకున్నారు సార్?
మాకు ఫస్ట్లో ఇట్లా ఈ పందాలకి నేను స్కూల్కి వెళ్ళకుండా ఇంటికాడ నుంచి బయలుదేరి ఆ స్కూల్ బ్యాగ్ మా తమ్ముడికి ఇచ్చేవాడిని. సగం దూరం వెళ్ళేదాకా. వెళ్ళిన తర్వాత ఆడికి ఇచ్చి స్కూల్కి వెళ్ళమని చెప్పి నేను పందాలు ఎక్కడుంటే అక్కడ పేపర్లో వచ్చి ఆ బస్సు ఎక్కి సైలెంట్గా వెళ్ళి ఆ పందెం కాడ ఎద్దులన్నీ చూసేసి మళ్ళీ స్కూల్లో వదిలే టైంకి నేను ఇంటికి వచ్చేసేవాడిని. ఏది స్కూల్కి వెళ్ళి వచ్చినట్టే.
ఓకే.
కాకపోతే ఎక్కడ చుట్టుపక్కల దగ్గరలో ఎక్కడ పందెం ఉన్నా అలా వెళ్ళి వచ్చి అలా చూస్తా. నాకు అట్లా ఫస్ట్ నుంచి నేను 7th class 6th class నుంచి నాకు అట్లా అలవాటు అయింది.
అవి
అలవాటు అయ్యి నేను అలా తిరుగుతా అలా చూస్తా. నేను 10th అయిన కాడి నుంచి 2006 నుంచి పంది పెద్దులు పెట్టా. నేను 10th అయిపోయిన తర్వాత 4 సంవత్సరాలు ఖాళీగా ఉన్నాను, వ్యవసాయం అది చేస్తా. తర్వాత 2006లో పంది పెద్దుల్లోకి వచ్చాము.
ఓకే.
అది
అంటే అప్పుడు మీరు యంగ్స్టర్ 10th ఆడ 15, 16 ఏళ్ళ వయసులో అప్పుడు
అవును, నేను 18వ సంవత్సరంలో ఎద్దులు పెట్టానండి. 18 years నాకు, 2006.
నాన్న ఉన్నప్పుడు వాళ్ళు అమ్మ నాన్న వాళ్ళ సపోర్ట్ ఎలా ఉండేది, వాళ్ళు ఏమనేవాళ్ళు?
వాళ్ళు ఏమనేవాళ్ళు కదా, రైతువారి మనుషులు కదా అంతా. మేము సరదాగా ఎద్దులు ఉన్నాయి అంటే అసలు ఎప్పుడు మన దగ్గర ఉండేవి వ్యవసాయం ఎద్దులు ఉండేవి.
ఓకే.
స్లోగా వీటిలోకి వచ్చాం. అంటే మనమేమి ఫస్ట్ నుంచి ఏమీ లేకుండా అప్పటికప్పుడు డైరెక్ట్గా వచ్చిన వాళ్ళం కాదుగా.
కాదు.
రైతువారీగా మాకు 70-80 గేదెలు ఉండేవి, 50-60 ఆవులు ఉండేవి. ఏటా ఆవులకు వచ్చిన గిత్తలు మంచి 2-3 జతలు వస్తూ ఉండేవి. 3 షెడ్లు ఉండేవి ఈ ఆవులకి గేదెలకి. 3 పొగాకు బ్యానర్లు ఉండేవి. ఆ బ్యానర్లకి షెడ్లు ఉండేవి. ఏటికి సూడి సూడి, పాడి పాడి, ఒట్టి ఒట్టి, ఈ గిత్తలకు షెడ్డు, ట్రాక్టర్లకు షెడ్డు. అట్లా మా తాతగారిది 70 ఎకరాల పొలం. ఈ 70 ఎకరం వ్యవసాయం చేస్తాకి ఎడ్డు కావాలి మనకి.
మీరు ఆసాములో రైతులు గారు మీరు.
అట్లా మా తాతగారికి 6 పిల్లలు, 2 ఆడపిల్లలు, 4 మగపిల్లలు, తలా 10 ఎకరాలు ఇచ్చారు. అది
సూపర్ సార్. అప్పుడు మీరు ఎద్దులు చూడటానికి వెళ్ళినప్పుడు అప్పుడు ఎవరైతే ఎద్దులు ఏమేమి ఉన్నాయి, అప్పుడు పందెలు ఎలా ఉండే ఎద్దుల యొక్క శరీర?
అప్పుడు పందాలు సైజులు అండి, ఇట్లా కాదు. అప్పుడు 4వ సైజు, 3వ సైజు, 2వ సైజు, 1వ సైజు.
Okay
ఇప్పుడేమో new category, sub junior, junior, senior.
okay
ఇప్పుడు అప్పుడు ఓన్లీ జాక్పాట్ ఉండేది ఎక్కువ. సంవత్సరానికి 3-4 జాక్పాట్ పందాలు ఉండేవి.
okay
ఇప్పుడంటే 1 2 ఉంటున్నాయి. ఇప్పుడు కొండేసాం ఒకటే జాక్పాట్ అసలు ఉండలేదు, తగ్గిపోయినాయి.
okay
అప్పుడు కంపల్సరీ పెద్ద పందెం అంటే జాక్పాట్ పెట్టేవాళ్ళు.
okay. Jackpot అంటే మీకు ఆకులు గడపడం అనుకున్నారు.
ఆకులు కనపారం జాక్పాట్ అంటే అది సీనియర్ రాయి.
ఓకే.
ఈ మెయిన్ సెంటర్ పందాలు జరుగుతూ ఉండేవి. సెంటర్ పందాల్లో జాక్పాట్ అని పెట్టేవాళ్ళు. సీనియర్ మీద ఇంకో కట్ట వేసేవారు, ఒక 50 కిలోలు, 60 కిలోలు, 100 కిలోలు లోపు అది జాక్పాట్. ఒక ప్రైజే పెడతారు జాక్పాట్కి.
ఓకే.
5 జతలు పాల్గొన్నా 10 జతలు పాల్గొన్నా ఒక ప్రైజే పెడతారు. దాంట్లో ఎవడు కొడితే ఆడు. ఇక సైజులో కట్టే పని ఉండదు. సైజు పందెం మళ్ళీ మర్నాడు జరుగుద్ది.
ఓకే.
ఇవాళ జాక్పాట్ ఆడి మర్నాడు సైజు ఆడతాం.
అది ఇప్పుడు 7-8 ఏళ్ళ నుంచి అసలు తగ్గిపోయినాయి, అసలు లేవు జాక్పాట్లు, బాగా తగ్గిపోయినాయి. సంవత్సరానికి ఒక్క పందెం ఉంటుంది కొండకి సంపన్నం.
ఓకే. అప్పటికి ఇప్పటికి ఇప్పుడు సైజులు అప్పటి విధానానికి ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న సైజుల వారి విధానానికి కేటగిరీలకి సైజులకి ఆ వచ్చిన ప్రధాన మార్పులు ఏం జరిగింది సార్?
మార్పులు అంటే సైజులు ఏంటంటే కొలతల కాడ పేచీలు ఉండేవి. ఇప్పుడు మూడో సైజు దాన్ని తెచ్చి నాలుగో సైజు ఇంటికాడ ప్రాక్టీస్ చేసి చెయ్యంగానే ఎద్దు నడుము ఉంచుద్ది. అట్లాంటి ఇబ్బందులు, ఆ రిస్కులు, గొడవలు అవన్నీ పోయినాయి. వాళ్ళు లేదు. ఇవాళ category next sub junior, junior, senior. అప్పుడు ఏంటంటే ఆ సైజుల్లో మూడో సైజు దాన్ని తెచ్చి నాలుగో సైజులు వేసేవాళ్ళు, రెండో సైజు దాన్ని తెచ్చి మూడో సైజులు వేసేవాళ్ళు, ఒకటో సైజు దాన్ని తెచ్చి రెండో సైజులు. ఈ కొలతల కాడ రోజు పేచీ, ప్రతి పందెం కాడ కొలతల కాడ పేచీలు ఉండేవి. ఇప్పుడు ఆ పేచీలు లేవు.
ఓకే.
ఈ సబ్ జూనియర్, జూనియర్ వచ్చినాక ఇది ప్రశాంతంగా ఉంది. లేదంటే అప్పుడు అదొక రాజకీయం, అదొక గొడవ, అబ్బో రకరకాలుగా ఉండేది. ఈ పందెంలో పడింది మూడో సైజులో, మళ్ళీ పక్క పందానికి వెళ్తే పడదు. అట్లా రకరకాలుగా ఉండేవి.
అలా ఈ క్రమంలో మీరు బాగా ఇబ్బంది పడ్డ సందర్భం కానీ సమస్య ఎదుర్కొన్న సందర్భం ఎట్లా?
అంటే సైజుల్లో అంటే నేను మూడో సైజులోనే ఆడేవాడిని అండి. అప్పట్లో మేము పెట్టిన కొత్త కదా, అప్పుడే సబ్ జూనియర్ అని కొత్తగా వచ్చింది.
ఓకే.
అప్పుడు మూడో సైజులో మైలవరంలో ఆడా నేను. మూడో సైజులో ఒకదాన్ని, నాలుగో సైజులో ఒకదాన్ని, సబ్ జూనియర్లో ఒక జత. ఫస్ట్ అక్కడ దిగాం. మేము వచ్చినాక అసలు సైజులు బాగా తగ్గిపోయినాయిలే. మేము మొత్తం మొత్తమే సబ్ జూనియర్కే వచ్చాం.
ఓకే.
అది
అప్పుడు మీకు పోటాపోటీగా అంటే తోటి రైతులు ఎవరెవరు ఉండేవారు? ఏ మనకు పల్నాడులో కానీ గుంటూరు ప్రాంతంలో కానీ ఇక్కడ ఎవరెవరు ఉండేవాళ్ళు సార్?
అప్పుడు పోటీ నేను వచ్చిన టైంలో కొడాలి నాని గారు ఒకడు, కుక్కల నాగేశ్వరరావు, యార్లగడ్డ వెంకటరావు, వీళ్ళందరూ ఉండేవాళ్ళు. అటు రైతు వారీగా అంటే రాయలసీమలో అటు చౌటుపల్లి కృష్ణారెడ్డి గారు ఉండేవాడు, అటు వీళ్ళు ఉండేవాళ్ళు, మన పెద్ద పుత్తాళ్ళు ఉండేవాళ్ళు, విశ్వనాథ్ రెడ్డి వాళ్ళు ఉండేవాళ్ళు. అట్లా రాయలసీమలో రైతు వారీగా అందరూ ఉండేవాళ్ళు. ఇటేమో కంపెనీలు వస్తా పోతా ఉంటాయి. ఈ కంపెనీలు అప్పట్లో నేను వచ్చిన టైంలో ఈ కంపెనీలు ఉండేవి.
ఓకే. అప్పుడు మనకి 1980 75, 80 ఆ టైంలో వచ్చేటప్పటికి అప్పుడు ఎద్దుల పుట్టలు ఎలా ఉండేవి సార్?
మాకు చిన్నప్పుడు మేము పుట్టక ముందు మీరు చెప్పేది అయితే ఏంటంటే మేము బాగా చిన్నపిల్లలు, నేను పుట్టల ఆ టైంలో 80 ఆ టైంలో గొల్లకమ్మ వాగమ్మటే ఎక్కువ మంచి గిత్తలు ఉండేవి అని చెప్పేవాళ్ళు.
ఓకే.
బాగా సైజులు గొల్లకమ్మ వాగమ్మటే పుట్టేయి, అటు నుంచి అసలు ఈ పంది పెద్దలు బయటకు వచ్చినాయి అనేవాళ్ళు. ఖమ్మం జిల్లా ఒకటి చెప్తూ ఉండేవాళ్ళు. ఖమ్మం జిల్లా కన్నా కూడా గుండ్లకమ్మ వాగమ్మటి పుట్టినవి బాగా సైజులు ఉండేవండి. అయ్యే అందాల పోటీలకు కానీ పాల పోటీలకు కానీ వాటికే మంచి పేరు ఉందని చెప్పుకునేవాళ్ళు.
ఓకే. మీరు మీ ఈ అనుభవంలో, ఈ 25-30 సంవత్సరాల అనుభవంలో మీరు చూసినవి కానీ మిమ్మల్ని బాగా కలవరపరిచిన ఎద్దులు కానీ ఏమున్నాయండి?
నాకు దామోదర్ రెడ్డి గారి దగ్గర గాంధీవాని ఉండేది, మైల్ది బాగా 59.5 60 లోపే ఉండేది. నేను చూసిన ఎద్దులన్నింటిలో కూడా నాకు బాగా నచ్చిన ఎద్దు అది. చాలా మంచి ఎద్దు, మంచి మంచి బరువులు తీసింది. దాని తర్వాత డాక్టర్ గారి దగ్గర కులిపిరిది అని ఒకటి ఉండేది, ఎక్కువ కాలం వాళ్ళు ఒక్క సంవత్సరమే తోలి చచ్చిపోయింది ఎద్దు, అది ఒకటి బాగా తోలింది.
ఏం సార్ దాని ఏంటి సార్ బెస్ట్?
క్వాలిటీలు ఏం లేని పంది పెద్దగా అసలు క్వాలిటీలు అనుకుంటారు కానీ ఏముండదు, మనసే. ఎద్దుకు మనసు ఉంటే అది 59 అయినా 60 అయినా పెద్ద రాయని 40 అడుగులు రాయని ఈడుతుంది. ఎద్దు గుండె ఉండాలి, మెయిన్ ధైర్యం, మనసు అంతే. ఓ ఇంతంతలా పుట్టకలు 62 సైజులు 63 సైజులు ఏడవు అసలు, ఏ పిచ్చి మాటలు.
ఓకే. ఈ ఎద్దు ధైర్యంగా లేదు, దీన్ని ఇది అని చెప్పేసి ఆ రైతు, ఆ యజమాని, ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో దాంతో మమేకమైనట్టు ఎన్నడూ ఈ విషయాన్ని మనం గమనించగలం సార్.
ఎద్దు తోలుతా తోలుతా ఒకటి ఏంటంటే లేత వయసులో తోలలేదు, వయసు ముదిరే కొందికి నడుం బిగిసి ఎద్దుకు వయసు వచ్చే కొందికి ఆటోమేటిక్గా లోపల ధైర్యం పెరిగి తోలుతుంది. పడుకునే ఎద్దులు కూడా పందాలు తోలిని చాలా ఉన్నాయి. కాకుమాను డాక్టర్ గారి దగ్గర కారంపూడికి ఇస్తాను ఉండేది, దాన్ని 70,000 కొన్నాడు. వ్యవసాయం అంటే వాళ్ళ దగ్గర పాల పళ్ళలో ఆడి ఖాళీగా ఉంది ఒక సంవత్సరం వ్యవసాయం చేస్తా. దాన్ని 70,000 కొంటే ఈయన దగ్గర అసలు బేటాల్లో టైర్ కట్టినా పడుకునేది అది. ఆయన అట్టగా మొండిగా దాన్ని బేటాలు వేసుకుంటూ బేటాలు వేసుకుంటూ వస్తే రెండో సంవత్సరం నుండి ఈయన దగ్గరికి వచ్చిన 2 సంవత్సరాల నుండి మూడో సంవత్సరం వచ్చేసరికి 4 సంవత్సరాలు పెద్ద రాయి తోలింది అది. దాని అమ్మటి మళ్ళీ నా సంవత్సరానికి ఒక ఎద్దు మారి. అట్లా చెప్పేది అది. ఎద్దులు ఏంటంటే ఓర్పు ఉండాలి. ఇవాళ ఉన్న రైతులు ఏంటంటే స్పీడు, ఇవాళ వస్తున్నారు టక్ టక్ ఇవాళ జతను కొనడం, అవి తోలపోతే మళ్ళీ తెల్లారేసరికి ఇంకో జతను సెట్ చేస్తాం, దాన్ని కొని దీన్ని కొని డబ్బులు పాడు చేసుకుంటున్నారు, రైతులు దెబ్బతిని పోతున్నారు. పంది ఎద్దుల్లో రైతుకి ఎప్పుడు ఓర్పు ఉండాలి, తొందరపడకూడదు. ఎద్దులు సెట్ అవ్వాలి, సెట్ అవ్వాలంటే దానికి మన కృషి చేయాలి. మన కృషి ఎద్దులు సెట్ అవ్వాలి. 10 ఎద్దులు కొంటాం, 10 ఎద్దులు కొంటే 10 ఎద్దులు ఏడవు, వాటిలో 2 3 4 అసలు పంది పెద్ద ఒక ఎద్దే పేరు తెచ్చేది వాండర్కి, అది తెలియదు ఎవరికి. 10 ఎద్దులు మేపినా ఒక ఎద్దే పేరు తెచ్చేది వాండర్కి.
ఓకే.
ఆ పేరు తెచ్చే ఎద్దుకి మ్యాచింగ్ ఎద్దుని సెట్ చేసుకోవడం గొప్పతనం. అది
మీరు మీ కెరీర్లో ఈ 30 years కెరీర్లో మిమ్మల్ని బాగా 20 years కెరీర్లో మిమ్మల్ని బాగా మీరు పోయిన కలవరించగల ఎద్దు ఏంటండి?
20 years 20 years
అది మీది కావచ్చు, మీ ఫ్రెండ్స్లో కావచ్చు.
నాకు బాగా అదేనండి గాంధీ వారు చెప్పారు.
మీ ఎద్దుల్లో
మా ఎద్దుల్లో సింహ.
సింహ. ఓకే. దాని స్పెషాలిటీ సార్ అది మీ దొడ్లో పుట్టిందా లేకపోతే?
లేదు లేదు, నేను కొన్నా కర్నూలు జిల్లాలో కొన్నా నేను, కొత్తూరు అని సుబ్రహ్మణ్యం అని అతని దగ్గర తీసుకున్నాం మేము.
ఓకే ఓకే
అప్పట్లో ఎంతకో కొన్నాం, 9,70,000 కానీ 10,30,000 నాకు ఐడియా లేదు.
ఓకే.
చాలా మంచి గిత్త, మా కంపెనీకి పేరు తెచ్చిందంటే అది. అందరూ ఆవులంపల్లి అనుకుంటారు కానీ ఇది ఉంటేనే దానికి లైఫ్ వచ్చింది, ఇదే దానికి లైఫ్ ఇచ్చింది.
ఓహో.
ఎప్పుడు ప్రతి పట్టు కూడా వెనకమాలుండి ఎత్తి ఏ రోజు కళ్యాణికి తప్పు చేయకుండా ప్రతి పందెం తెచ్చిందంటే అది దాందే.
ఓకే. ఫస్ట్ అది ఎక్కడ ఆడారు, ఏ కేటగిరీలో స్టార్ట్ అయ్యి ఎక్కడ దాకా ఆగింది అది?
అది కేటగిరీలో ఆడేదాన్ని నేను కొన్నాను. కేటగిరీ పందాలు అయిపోయినాక జూన్ ఆ టైంలో 2016 కానీ 17లో అనుకుంటా కొన్నా, 17 జూన్లోను కొని ఒకటో రెండో సబ్ జూనియర్ ఆడాం అంతే. 2 పందాలు అనుకుంటా. ఒకటి కంకిపాడు ఇక్కడ ఎనవల కుదురు దగ్గర ఒక పందెమును, గురజాల 2 పందాలు సబ్ జూనియర్ ఆడి డైరెక్ట్ మూర్జింపాడికి సీనియర్కి వేసాం. వేసిన కాడి నుంచి తిరుగు లేకుండా మాకు మంచి పందాలు తీసింది.
ఓకే.
అది
గరిష్టంగా ఎన్ని చేశారు సార్?
హైయెస్ట్ మొత్తం ఎన్ని పందాలు ఆడి ఉంటారు?
మేము ఆ జత మీద అంటే ఇది కొత్తూరులో ఒక 20 పందాలు తక్కువ ఆడి ఉంటుంది. ఆవులంపల్లి అది కలిసి సీనియర్స్లోనే 160 పందాలు ఆడాం మేము. 160లో 101 ఫస్ట్లు.
ఓకే.
అది
ఇప్పుడు మీకు ఇంత ఫేమస్ రాజా గారు తెలిసారు అంటే త్యాగి అనేటువంటి మీకు బ్రీడింగ్ మంచి ఇది.
త్యాగి కానీ సింహ కానీ అవి రెండు మంచి గిత్తలు, రెండు దేనికి దానికి తీసేస్తాకు లేదు. కాకపోతే త్యాగికి లైఫ్ సింహ, అది నాకు తెలుసు.
ఓకే.
అది త్యాగి కూడా మంచిదే, ఎద్దు పోగులేసుకుని అది బాగా లాగింది. దానికి లైఫ్ ఎప్పుడైనా ఒక మనిషికో మనిషి లైఫ్ ఇచ్చేది మనుషుల్లో కూడా అంతే. పక్కన సావాసం, మన సావాసాన్ని బట్టే మనకు లైఫ్ వస్తుంది, కొంత మనం చేసుకునే దాంట్లో కూడా ఉంటుంది. అట్లా ఆ ఎద్దుకి లైఫ్ ఇచ్చింది సింహ.
ఓకే.
అంతకుముందు పోతిరెడ్డిపల్లి తోలింది, మేళ చెరువు తోలింది, చాలా ఎద్దులు తోలినాయి. ఇది వచ్చినా దానికి లైఫ్ పెరిగింది.
ఓకే.